శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. అలా అంబరీషుని యొక్క భక్తికి మెచ్చి ఆయన యొక్క నిష్కలంక భక్తికి దుర్వాస మహాముని నుంచి దుర్వాస మహాముని క్షమించి తిరిగి వెళ్తూ ఈ విధంగా నీలాగా ఎవరైతే విష్ణువు యొక్క స్తోత్రాన్ని మూడు పూట్ల పాడిస్తూ నిష్కలంక భక్తితో ఉంటారో వారు, ఎవరైనా దాన ధర్మాలతో జీవిస్తూ ఉంటారో వారు, ఆయన ఇంకా అంబరీషుడు చెప్తాడు రాజా సుదర్శన చక్రానికి, నా రాజ్యంలో ఎప్పుడు ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా జీవించాలన్నదే నా ఆకాంక్ష. నేను ధర్మబద్ధంగా జీవిస్తూ నా వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కాంక్షిస్తున్నాను అంటే అప్పుడు ఆయన యొక్క మాటలకి ఆయన ధర్మనిరతికి సంతోషిస్తుంది ఆ సుదర్శన చక్రం అని మనం గతంలో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ యొక్క సరే ఇంకా నేను ఉపసంహరించుకుంటున్నాను, దుర్వాస మహాముని ఇదిగో వచ్చాడు, ఆయన పూజించుకొని నీవు పునీతుడవు కమ్ము అని చెప్పి చెప్తాడనమాట. అంటే ఆ పారనప్పుడు పిలిచాడు కదా, పారాయణకి పిలిచాడు, ఏమీ చేయలేకపోయాడు, ఆ కలతతో ఉన్నాడు కదా అంబరీషుడు, దాన్ని చెయ్యి అని చెప్తాడు. ఇప్పుడు అంబరీషుడు ఎలా ఆ యొక్క దుర్వాస మహాముని కీర్తించాడో మనం ఇంకా 29, 20, 30 అధ్యాయాలతో ఈ కార్తీక మాస వ్రతమహత్యం అయిపోతుంది మనకి. మనం దీని గురించి తెలుసుకుందాం. భక్తుడైనటువంటి ఆ యొక్క అంబరీషుడు దుర్వాస మహాముని ఏ ఏ విధములుగా పూజించాడో చెప్తూ అత్రి మహాముని చెప్తూ ఉన్నాడు అగస్త్యుల వారికి ఇలా. అయ్యా, ఆ తర్వాత అంబరీషుడు దుర్వాస పాదములపై పడి దండ ప్రణామాల్ని అర్పించి రాధించి పాదములను ఆయన పాదములపై పడి ఆ కాళ్ళను కడిగి ఆ యొక్క తన శిరస్సుపై చల్లుకున్నాడట. చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున యొక్క సామాన్య గృహస్థుడను, నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవిస్తున్నాను. అంటే ఇక్కడ చూడండి, సామాన్యంగా భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధించేటువంటి అంబరీషుడు వద్దకే రావలసి వచ్చింది మునిశ్రేష్ఠుడైనటువంటి దుర్వాస మహాముని. చూడండి, నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ సేవిస్తాను. ద్వాదశి వ్రతం చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తుడై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన ఈ కష్టమునకు నన్ను మన్నించండి అయ్యా. మీ ఎడల నాకు అనుచితమైన అమితమైన అనురాగం ఉండట చేతనే తమకు నేను ఆతిథ్యం ఇవ్వవలనని ఆహ్వానించాను. నీ మీద నాకు చాలా అనురాగం చేత నేను మిమ్మల్ని ఆహ్వానించానయ్యా. కానీ నా ఆతిథ్యము స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేయుము, కృతార్థుని చేయడు. మీరు దయార్థ హృదయులు, ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా తిరిగి నా గృహమునకు వచ్చారు కదయ్యా, నేను ధన్యుడినైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనము చూసు భాగ్యము నాకు. చూడండి, అందుకే అంటారు పాజిటివ్ థాట్ పాజిటివ్ అంటే ఏ దృష్టినైనా తమకు మంచిగానే అంటే ఇతరుల్లో ఉన్నటువంటి దోషాలను ఎంచక తమలో ఉన్నటువంటి దాన్ని తమకే ఆపాదించుకుంటూ చూడండి, ఆ దుర్వాస మహాముని అంత ఇదిగా చేసినా నువ్వు అంత తపస్సు చేశావు, అంత ఇదయ్యావు, నీకు అంత కోపం దేనికి అది ఇది అనకుండా, మహానుభావ నీ దయచేత ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క శ్రీ సుదర్శన చక్రాన్ని దర్శించేటువంటి భాగ్యం నాకు కలిగింది ఓ మునిశ్రేష్ఠ అంటూ దుర్వాసుని కీర్తిస్తూ ఉన్నాడు అంబరీషుడు. మహానుభావ, నా మనసు సంతోషంతో మిమ్మెట్లు స్తుతింపవలేనో నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములను కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకనూ రుణపడి ఉంటానయ్యా. కాన ఓ పుణ్యపురుష, నాకు మరలా జన్మ అనేది రాకుండా ఉండేటట్లును సదా మీ బోటి మునిశ్రేష్ఠుల సాంగత్యము కలిగేలాగను నన్ను ఆశీర్వదించండి. శ్రీమన్నారాయణ మనసు గలవాడై ఉండేటట్లుగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించాడు. సహపంక్తి భోజనమునకు దయచేయమని ఆహ్వానించాడు దుర్వాస మహాముని అంబరీషుడు. ఈ విధంగా తన పాదములపై ప్రార్థించుచున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా చూడండి ఆ మహాముని నోటి నుంచి వచ్చేటువంటి మాటలు, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడెదరో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారము చేయుదురో. అది మన శత్రువే ఉండొచ్చు, మనల్ని వెన్నుపోటే పొడుచు ఉండొచ్చు, కానీ అటువంటి వాడికి కూడా అపకారంలో నీవు ఉపకారమునే చేసినచో నీకు అట్టివాడు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు చెప్పుచున్నాయి. అలా నన్ను చెప్తూ ఉన్నాయి. నీవు నాకు ఇష్టుడు అయ్యావు, అంతేగాక నాకు తండ్రితో సమానుడు అయ్యావు అని చెప్పి ఆ దుర్వాస మహాముని ఒక సామాన్య భక్తుణ్ణి అంటూ ఉన్నాడు. చూడండి ఎంతటి లీల. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడి ఒకటో వలన నీకు ఆయుష్క్షీణము కలుగును, అందుచేత నేను నీకు నమస్కరించటం లేదు నాయనా. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చేదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడకు నీకు మనస్తాపమును కలుగజేసినందులకు నన్ను వెంటనే నేను తగిన ప్రాయచిత్తము అనుభవించి తిని. నాకు సంభవించిన విపత్తును అంటే నీకు ఇబ్బందిని చూడండి, ప్రేమతో ఆహ్వానించాం, కానీ ఆహ్వానించిన ప్రేమను గుర్తించకుండా దర్పాన్ని అహంకారాన్ని ప్రదర్శించాలనుకున్నాడు. కానీ భగవంతుడు భగవద్భక్తుని ముందు ఓడిపోయాడు దుర్వాస మహాముని. అందుకే తొలగించుటకు నీవే దిక్కైతివయ్యా, నాకు వచ్చినటువంటి ఆపదను దిక్కించేందుకు తొలగించావు నీవే. నీతో భోజనము చేయుట నా భాగ్యము కాక మరొకటి అగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టము ప్రకారము పంచభక్ష్య పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని కడుగండ ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు ఆ దుర్వాస మహాముని. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగినది. కానవో అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహత్యము గలదో గ్రహించితివి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందు శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కనుకనే ఆ రోజునకంతటి శ్రేష్టతయు మహిమయు కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలము పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్క ఉపవాసము ఉండి పగలెల్ల హరినామ సంకీర్తన చే గడిపి ఆ రాత్రంతయు పురాణమును చదువుతూనో లేక వింటూనో జాగరణ చేసి ఆ మర్నాడునగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణ ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనమును చేయును. అట్టివారి సర్వపాపములు ఈ వ్రత ప్రభావం వల్ల పటాపంచలైపోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణకి ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశ గడియలు తక్కువగా ఉన్నను ఆ గడిలు దాటకుండానే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉందో అట్టివారు ఈ ఏకాదశి వ్రతాన్ని తప్పక ఆచరించవలెను. ద్వాదశి వ్రతము మరియు ఏకాదశి వ్రతం రెండింటినీ చేయాలట, ఏ ఒక్కటిని విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అది గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెమైన పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలేగాక సమస్త మానవులు తరించిరి. ఈ కథను ఎవరు చదివినను లేక వినినను సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగును అని అగస్త్య మహామునికి అత్రి మహాముని బోధించారట. ఈ విధంగా మనం 29వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. అలా కార్తీక మాసాన్ని కార్తీక భాద్రపాడ్యము నుంచి చేసుకుంటూ వచ్చి చక్కగా ఈ కార్తీక మాసాన్ని మనం ఆచరించుకుంటూ నానా విధములైనటువంటి పూజా విధానముల ద్వారా భగవంతునికి చేరువయ్యాం. కానీ ఈ చిట్ట చివరి అధ్యాయం ముందు నుంచి మనకు అంబరీషుడి దగ్గర నుంచి తెలుస్తూ వచ్చినటువంటి అంశం ఏమిటంటే, భక్తుడు నిరాడంబరుడై నిష్కలంకుడై జీవిస్తూ శరణాగతి భావంతో శ్రద్ధగా భగవంతుణ్ణి పూజిస్తే తనకి ఆపద సమయంలో తప్పకుండా భగవంతుడు సాక్షాత్కరించి ఆపదలను తొలగిస్తాడు. అవతలి వాడు ఉన్న వచ్చి మనకి ఇబ్బందులు పాలు చేసేవాడు సాక్షాత్తు మునీశ్వరుడైనప్పటికీ కూడా ఎవరైనా ఎటువంటి వారైనా మనకి వారి నుండి ఆపదలు కలుగవు అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే ఎప్పుడైతే ఎంత గర్వంతో రాజాను ఇలా అన్నటువంటి ఆ మునీశ్వరుడే వచ్చిన ఆయన, నేను నిన్ను ఇబ్బందులు పాలు చేయదలుచుకున్నాను, అయినను నన్ను నీవు ఇబ్బందుల నుంచి కాపాడావు అంబరీష. అది భక్తుడి యొక్క ఉండవలసింది. అంటే కోపం వస్తే తనకు అవకాశం వస్తే ఒక రకంగాను, అవకాశం లేనప్పుడు మరొక రకంగాను ప్రవర్తించేటువంటి విధానం కాదు అంబరీషుడిది. అంబరీషుడు ఎప్పుడు కూడా చూడు నేను ఎంత గొప్పవాడిని చూసావా నా విష్ణువు అనేటువంటి అహంకారాన్ని ఎక్కడ ఆయన ప్రదర్శించలేదు. అలా ప్రదర్శించకుండా ఉండడం వలన ఆయనకి మరలా తిరిగి ఆ సుదర్శన చక్ర దర్శన భాగ్యము కలిగింది. శ్రీమన్నారాయణ భక్తాగ్రేషుడుగా మనందరి చేత కీర్తింపబడేటువంటి అర్హత దక్కింది. అలా దుర్వాస మహాముని చేని పూజించి ఆరాధించి మరుజన్మలో ఎంతోమంది మహాత్ముల సాంగత్యాన్ని కలిగి ఉండేలా ఆయన మోక్షాన్ని కలిగి ఉండేలా ఫలితం పొందాడు. ఇన్ని రోజులు ఆచరించినటువంటి కార్తీక మాస వ్రత మహత్యం ఏంటి అనేది మనం 30వ అధ్యాయంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇంతవరకు చక్కగా ఇన్ని అధ్యాయాలను మీరు వింటూ ఆదరిస్తూ వస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.